కాంగ్రెస్ ఏందే మొత్తం మనకంటే ముందు కాంగ్రెస్ పదేళ్ళ ముందు వాళ్ళే ఉన్నారు కదా ఇలా ఎక్కడ నీళ్ళు ఇచ్చిరా కరెంట్ ఇచ్చిరా ఏదో కొత్తగా వచ్చినట్టు ఏదో కొత్తగా స్టైల్ కొత్త సినిమా వచ్చినట్టు ఏదో అందరు అద్భుతాలు ఉన్నట్టుగా వాళ్ళే చేస్తున్నట్టుగా మేమంతా మోసం చేసిపోయినట్టుగా అరే ఏమేం చేసుకున్నాం నోరు కట్టుకున్నాం పంచాయతీ కడుపు కట్ సంపుకున్నాం కండాలో ఒత్తిల్ వేసుకున్నాం రోజు మా ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఇట్లా కరెంటు రాలేదు ఇట్లా రెప్పగొట్టే లోపల కరెంటు పోలే ఇప్పుడు ఇప్పుడు కరెంట్ కరెంటు పోతుందా కాంగ్రెస్ వచ్చిందా అరే ఒక్క స్కీమ్ లేదు ఒక రైతు బంధు లేదు ఏమి లేదు ఏసేదే లేదు మాట రోజు రోపే తిరుగుతున్నారు కూరి మేము ఏం తప్పు చేస్తాము ఏం మోసం చేసినాము ఎవరు కళ్యాణం చేసినాము హైటెక్ సిటీ దిక్కువో ఎన్ని ఫ్లైఓవర్లు ఎన్ని అండర్ ప్రాస్లు ఎన్ని బ్రిడ్జ్లు ఎంత లెక్క ఏ ఊరికి పో నా మేడ్చల్కి రా రోడ్ లేని గ్రామం లేదు ప్రతి ఊరికూ చెట్ల పడితే రోడ్ల పడితే ఇప్పుడు ఎంత నీళ్ళు కూడా పోయలేరు ఇక్కడ ఎన్ని నర్సరీలు ఎన్ని చెట్లు ఎంత గార్డెన్లు ఎన్ని ఆక్సిజన్ పర్కులు తెలంగాణ అసలు ఎవ్వరు కాదు ఎవ్వరు ఊహించలేని అన్ని కూడా చేసికొచ్చింది ఆ కేసీఆర్ గొప్ప మహాత్ముడే ఆయన మహాత్మే గాంధీ లెవెల్ మనిషి ఆయనను పట్టుకొని ఇష్టం ఉన్నట్టు కొత్త కొత్త మంత్రులు అవి అరే మీరు పరిపాలన చేయండి మీరు ఏ చెయ్యండి మీరు ఇచ్చిన గ్యారంటీలోకి ఏదైనా చేయండి పైసలు వేయండి దానికోసం ఆలోచన చేయండి పైసలు ఎట్లా చెప్తాం ఏం చేద్దాం దానికోసం చేయండి కానీ అది ఇచ్చేది లేదు సత్యం లేదు కానీ పొద్దున్నదాకా చెప్పేదే చెప్పేదే తిట్టేదే తిట్టేది ఇది పద్ధతి కాదు ప్రజలన్నీ గమనిస్తాం ప్రజలకన్నీ ప్రజలకు తెలుసు మేము కూడా మంచిగా మీకు సహకరిస్తాం మంచిగా మీరు ఎంపీ ఎలక్షన్ దాకా కొడతారు మేము కూడా అన్నీ చూస్తూనే ఉంటాం ప్రజలు సరిగా ఎంపీ ఎలక్షన్లో అందరికీ ఎవరికి ఓటు వేయాలనో సరిగా బుద్ధి చెప్తారు